హలో అందరికీ, మేము ఈరోజు గార్లిక్ రైస్ ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నామండి. గార్లిక్ రైస్ అంటే మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ కానీ ఆఫీస్కి కానీ తీసుకెళ్ళొచ్చు. చాలా హెల్తీ ఫుడ్ అండి. న్యాచురల్గా నేను చేస్తూ మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా నేను ఈ వెల్లుల్లి రుబ్బలను ఒకటి మొత్తం ఒలుచుకున్నానండి. ఒలుచుకున్న తర్వాత మన ఇంట్లో రోట్ రోట్లో వేసుకోవాలి. రైస్కు సరిపడా మనము కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ తీసుకొని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మొత్తం దంచుకోవాలండి. చుక్క వాటర్ పోయకుండా ఈ విధంగా దంచుకోవాలండి. ఈ గార్లిక్ క్రిస్పీగా రావాలంటే ఇలా పచ్చివే వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకున్నాక నేను ఈ క్వాంటిటీలో రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకొని ఇందులో వేసి ఈ గార్లిక్ పేస్ట్ను ఇందులో యాడ్ చేయాలి.